ఒక స్టేటస్ వచ్చాక బాగా వెల్ మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని బాగా మన మన లైఫ్ స్టైల్ చాలా రిచ్గా ఉంటుంది. సడన్గా డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడం ఒక్కోసారి కష్టం అవ్వచ్చు.
అయ్య బాబోయ్! చాలా కష్టం.
మీరు అది అది కూడా ఫేస్ చేశారన్నారు. అంటే ఇది రాకముందే, అంటే మన మనకున్న ఖర్చులు ఎక్కువ ఉంటాయి, మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి, బట్ మన దగ్గర డబ్బు
ఆ! హ్మ్. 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 అప్పుడు ఇంకా కనీసం పెద్ద అంటే నేమ్ ఏమీ ఉండేది కాదు కదండీ. నాకు ఇంత- అంత డబ్బులు కూడా ఏం రాలేదు. నాకు ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్ అయిన తర్వాత డబ్బులు వచ్చాయి కానీ అంతకుముందు ఏం లేదు కదండి. నాకు ఇప్పుడు ఏంటంటే have to be very careful అనేది నా ఉద్దేశం అండి. ఇప్పుడు మనకు కొంచెం డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బుల్ని మాత్రం ఎట్టి పరిస్థితులు అంటే నాకు అదేనండి.
అవును.
ఇప్పుడు నా ఫ్యామిలీ నాకు అంత ఇచ్చింది కదా, సో నేను ఏదైనా కానీ చేసేటప్పుడు కూడా, ఒక సినిమా చేసేటప్పుడు కూడా నా ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకునే చేస్తానండి నేను. నాకున్న మంచి ఫ్రెండ్స్ ఏంటంటే నాకు మంచి పేరు రావాలి, వీడు మంచి ఈ ఈ చందు సినిమా బాగుందంటే they feel happy, నాకు అది చాలండి. నాకున్న ఫ్యామిలీ ఇంత సపోర్ట్ చేసి, మా ఫాదర్ కానీ మా బ్రదర్ కానీ మా వైఫ్ కానీ వాళ్ళ వాళ్ళు కూడా ఇంత సపోర్ట్ చేసినప్పుడు, సో అట్లీస్ట్ నాకు ఈ సినిమా చేసేటప్పుడు కూడా నాకు ఎన్ ఏమున్నా కానీ అది అంటే I don't mind అంతేనండి. సినిమా బాగా రావాలి, ఎందుకంటే సినిమా రా బాగా వస్తే నా ఫ్యామిలీ బాగుంటుందండి. కేవలం ఫ్యామిలీ కోసమేనండి. అండ్ నేను ఇనిషియల్గా స్ట్రగుల్ అయ్యే టైంలో మా కజిన్ ఉండేవారండి ఇక్కడ. నేను అంటే ఆల్మోస్ట్ నన్ను one one and half year చూసుకుంది ఎవరంటే మురళి అని మా బావ అండి. వాళ్ళ ఫ్రెండ్స్ మా మురళి బావ వాళ్ళు కూడా చాలా చూసుకున్నారండి. ఇప్పుడు ఇది టైం అండి బావ, thanks a lot, he's in Dubai అండి.
ఓకే.
వాళ్ళ ఫ్రెండ్స్ వీరేందర్ అండ్ అండ్ సతీష్ గారు చాలామంది ఉండేవారండి. వాళ్ళందరికీ కూడా thanks అండి, నన్ను భరించారు, నన్ను పోషించారు. సో ఆ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి thank you.
మీరు మీ లవ్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఇంట్లోంచి బయటకు వచ్చారంట. బయటకు వచ్చినప్పుడు మరి మీకు ఫ్యామిలీ పరంగా కొంచెం సపోర్ట్ లేనట్టుగా తెలిసింది నాకు, నిజమేనా కదా?
లేదండి, అసలు అసలు మా మ్యారేజ్కి అంటే నాకు సపోర్ట్ లేకపోవడం అనేది వన్ డే వన్ అవర్ కూడా ఎప్పుడు లేదండి, అసలు హండ్రెడ్ పర్సెంట్ లేదండి.
బయట ఓకే
మా ఇంట్లో అంటే లవ్ అసలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ క్రీడ్ అసలు ఏది పట్టించుకోరండి. మా నాన్నగారే మా అక్క అంటే మా పెద్దనాన్నగారు మా వాసు అక్క వాళ్ళ మ్యారేజ్ కూడా కొంచెం అన్నగా ఊర్లో ఉంటాయి కదండి, అది కూడా పట్టించుకోకుండా ఫస్ట్ అసలు వాళ్ళ మ్యారేజ్ అంటే బట్ ఆయన చెప్పాలంటే అంటే సీరియస్లీ నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అంటే ఆయన క్యారెక్టర్ I love him.
ఓకే ఓకే.
అంటే నేను చాలా చూసాను అనమాట. సో అంటే అసలు అది డెఫినెట్గా ఇది రాంగ్ అని.
అవునా? Okay okay okay. And మీరు ఇంటర్ కాస్ట్ మ్యారేజా మీది?
Inter caste
Okay okay. And మీరు పస్తులు ఉన్నారన్న అన్నారు కదా ఆ టైంలో, ఆ టైంలో మీకు చాలా బాధాకరంగా అనిపించిన సిచ్యువేషన్ ఏదో ఏదైనా ఆ పెయిన్ఫుల్ మూమెంట్ ఏదో ఉంటుంది కదా ఆ పీరియడ్లో?
ఆహా, అంటే ఆ టైంలో అండి, ఆ తర్వాత కదా అంటే ఇప్పుడు ఒక ఫ్రెండ్ బయటకు వెళ్ళి కాయిన్ బాక్స్ నుంచి ఫోన్ చేస్తే నాకు ఫోన్ ఉండేది కదండి టూ థౌసండ్ సిక్స్ ఆ టైంలో కూడా నాకు ఫోన్ ఉండేది కదా. నా ఫస్ట్ ఫోన్ యాక్చువల్గా నిఖిల్ కొనిచ్చాను. కాయిన్ చేసి నేను వస్తున్నాను రా అంటే, నేను వస్తున్నాను అంటే ఆ ఫ్రెండ్ నా దగ్గరకు వస్తున్నాడు అంటే కొంచెం బయటకు వెళ్ళి ఏదైనా తినచ్చు అనే ఫీలింగ్ కదండి.
ఓకే.
సో సిక్స్ నుంచి సెవెన్ వరకు వెయిట్ చేశాను. మళ్ళీ వెళ్ళి వన్ రూపీ కాయిన్ వేసాను, మళ్ళీ సెవెన్, మళ్ళీ ఎయిట్, కొన్నిసార్లు ఎయిట్కి ఫోన్ ఎత్తేవాడు కదా, వెయిట్ చేసి వెయిట్ చేసి నైన్ చేసి అంటే లేదు లేదు కష్టం, ఇంకా వేరే ఫ్రెండ్స్ వెళ్ళిపోయాను అన్నాడు. ఓహ్, ఉన్న ఫైవ్ రూపీస్ కూడా అటు వెళ్ళిపోయామన్నమాట.
అండ్ ఆ టైం అలా అవండి. అంటే ఇప్పుడు పెద్ద పెద్దవి కాదు, ఆ టైంలో ఏంటంటే బాధ వేసేస్తుంది, ఏదో ఒకటి దోశ చపాతి తినన్నా హ్యాపీగా పడుకునేవాను కదా, నువ్వు వస్తావు అనేది నా ఫీలింగ్ అండి. ఆ టైంలో అనిపించేదండి. అంటే అంటే నాకు బేసిక్గా ఒకరి మీద డిపెండ్ కూడా అవ్వకూడదు అనేది చాలా స్ట్రాంగ్గా అనిపించింది కూడా.
అదే అదే.
అంటే వీళ్ళు ఉంటే నాకు పని అవుద్ది, వీళ్ళు లేకపోతే నాకు పని అవ్వదు. అలా అని నేను ఏదో ఒక్కనే చేసేసుకోవాలని కాదండి, నేను హండ్రెడ్ పర్సెంట్ నా టీం మీద టూ మచ్ డిపెండ్ అవుతానండి. నాకు ఏ క్రాఫ్ట్ అయినా కానీ వాళ్ళ మీద డిపెండ్ అవుతాను. సో అంటే క్వాలిటీ ఉన్న టీం అండి, ఈదర్ కార్తిక్ కానీ. సో నాకు అక్కడ యాక్చువల్గా ఎవరి మీద ఎవరు ఒకవేళ కానీ సహకరించకపోయినా క్వాలిటీలో డిఫరెన్స్ రాకూడదు అనేది మాత్రం నేను అందుకనే I was నాకు కొంచెం సినిమాటోగ్రఫీ మీద, ఎడిటింగ్ మీద ఎక్కువ నేర్చుకోవాలి, అవి ఎక్కువ ఉంటుందండి నాకు భయం.
అదే అదే.
బేసిక్గా చెప్పాలంటే సీరియస్లీ ఇన్సెక్యూర్. ఇప్పుడు అంటే ఏదో ఒక కరెక్ట్ అంటే అందరూ ఫ్రెండ్సేనండి నాకు. పోస్టర్ డిజైనింగ్ అనిల్ భాను దగ్గర నుంచి నా ఎవరైతే ఉన్నారో టెక్నీషియన్స్ అందరూ చాలా మంచి ఫ్రెండ్సేనండి. అది కాదు, చాలా ప్రొఫెషనల్గా I mean పర్సనల్గా కూడా అంత క్లోజ్ కనుక మా పోస్టర్స్కి అంత పేరండి. ఇద్దరు కార్తికేయ కానీ ప్రేమం కానీ అదొక వైరల్ అయిపోయిందండి అనిల్ భాను మా. సో నేనేమంటానంటే ఇక్కడ టాపిక్ ఏంటంటే, సో ఒకవేళ అలిగో కోపం మీద వెళ్ళిపోయారు అనుకోండి, నా అలిగో కోపం మీద ఒక టెక్నీషియన్ వెళ్ళిపోయాడండి, అప్పుడు ఏంటి నా ప్రోడక్ట్ మీద ఏమైనా డిఫరెన్స్ వస్తుందా అన్న భయం ఉంటుందండి నాకు. ఏదో కారణం పోనీ అలిగి వెళ్ళిపోవడం కదా, కోపం వెళ్ళిపోవడం కదా, హెల్త్ బాగాలేదు, సో ఏంటి. సో అందుకంటే దాని మీద కొంచెం ఎక్కువ నాలెడ్జ్ పెంచుకుంటే ఎవరు వచ్చినా ఇంకొకళ్ళు ఎవరు రీప్లేస్ అయినా కానీ బ్యాలెన్సింగ్గా ఆ క్వాలిటీ అనేది చెడిపోకుండా ఉంటుంది కదా అనేది నా.
బ్యాలెన్స్ చేయగలం. మీరు లవ్ మ్యారేజ్ తర్వాత సపోర్ట్ ఉంది అంటున్నారు కదా, చాలా స్ట్రగుల్ అవుతున్న టైంలో iDream Vasu గారు
అయ్యో మన యాక్చువల్గా మా నాకన్నా మా వైఫ్కి వాసు గారు అంటే బాగా రెస్పెక్ట్ అండి. కరెక్ట్గా మ్యారేజ్ అయింది, మ్యారేజ్ అయిన టైంలో అంటే నేను అదే చెప్తానండి, మళ్ళీ వాసు గారే ఇంకో వేరే లైఫ్ స్టైల్ మాకు అలవాటు చేశారు. ఏంటంటే టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్ వచ్చాయి కదా, టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్లో ఆయన అంటే నాకున్న ఏదైతే చెప్పానో ఇప్పుడు ఈశ్వర్ గారు అని ఒక ఆయన ఉంటారండి, అండ్ శ్రీను అని ఉంటారండి, వాళ్ళకి ఒక పెద్ద ఆఫీస్ ఉందండి. ఆ ఆఫీస్లో వాళ్ళకి టీడీపీ యాడ్స్, కాంగ్రెస్ యాడ్స్ అవి వచ్చేవండి.
అవును.
అలా త్రూ ఒకరి ద్వారా నాకు వాసు గారు పరిచయం అయ్యారు. పిఆర్పి యాడ్స్ చేయమన్నారు.
ఓకే.
యాడ్స్ అక్కడ పని పని దొరుకుతుందంటే డబ్బులు దొరుకుతున్నట్టండి.
అదే.
ఇనీషియల్గా నేను వర్క్కి ఎగ్జైట్ అయ్యాను కదండి, ఆ వర్క్ వల్ల వచ్చే డబ్బులు నన్ను ఎగ్జైట్ చేస్తున్నమాట. సో పిఆర్పి మీద మదనపల్లి మీద పెద్ద అంటే ఒక డాక్యుమెంటరీలా తీయాలి, మంచి వన్ అవర్ డాక్యుమెంటరీ, తర్వాత ఒక ఇంత ఇంత వెంటనే బడ్జెట్ వేసేసానండి, టక్ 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 బడ్జెట్ వేసాను, ఇది బడ్జెట్ అని అనమాట. సో మనకి మైండ్లో ఎలా ఉంటుందండి, ఒక కొంచెం ఎలాగో కట్ చేస్తారు కదా అని చెప్పి ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ వేస్తాం, టెన్ పర్సెంట్ వేస్తారు ఆ ఉద్దేశంతో ఇచ్చారన్నమాట. అంటే అండ్ మోర్ ఓవర్ ఎవరు ఇవ్వలేదండి, నేను చాలా యాడ్స్ చేశాను.
సరిగ్గా వచ్చేవి కాదు డబ్బులు. సో నేను ఆబ్వియస్గా ఆ మైండ్ సెట్లోనే నేను వాసు త్రూ ఫోన్ అనమాట. వాసు గారు ఇది నేను మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఇదండి బడ్జెట్ అని, డన్ అమ్మా, అడ్వాన్స్ అంతా ఎన్ని స్టేజెస్లో ఇవ్వాలి, ఎలా ఎలా ఇవ్వాలంట. ఓ బాబు నిజమే, ఇదేంటిది అసలు పొరపాటును కూడా ఏ బార్గెనింగ్ లేకుండా ఏంటిది అనుకున్నాను అనమాట. అంత ఫోన్ అనమాట. అండ్ చాలా సఫగా ఎంత నైస్గా మాట్లాడుతున్నారంటే ఇది నటిస్తున్నాడా అనే డౌట్ కూడా ఉండేది నాకు. చాలా సాఫ్ట్గా మాట్లాడతారు కదా టూ థౌజండ్ నైన్లో దాన్ని ఎంత ఓకే అమ్మా, okay I will take care అదే అని చెప్పి మంచిగా నీట్గా సఫగా I will take care, so advance అంతా అండ్ క్యాష్లో కావాలా చెక్లో కావాలా అదే అన్నాను.
అవును.
నాకు డబ్బులే కావాలన్నాను నేను, ఎందుకు ఏదని డబ్బులైనా సరే ఓకే పేరు చెప్పడం. నేను అడ్వాన్స్ వచ్చేంత వరకు I didn't believe అన్నాను, గుడ్ అనుకున్నాను. తర్వాత జరుగుతుంది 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 వర్క్ అంతా అయిపోతున్న టైంలో లాస్ట్లో బ్రెయిన్ నాది కొంచెం ఎలా ప్రిపరేషన్లో ఉంటుంది అంటే ఇంకొక టూ ల్యాక్స్ ఎంత రావాలి, వన్ ల్యాక్ ఆబ్వియస్గా కొట్టేస్తారు, ఫస్ట్ వన్ ల్యాక్ అయితే ఇస్తారని చెప్పి ఆ వన్ ల్యాక్ కోసం ఒకటి రెండు సార్లు అడిగితే ఆ వన్ ల్యాక్ వచ్చింది. ఇంకా మిగతా వన్ ల్యాక్ నేను అడగలే. ఎలక్షన్స్ జరుగుతున్నాయి, నేను నాకు నిజంగా మొహమాటం అడగడం డౌటే లేదు. అంటే నసిగి నసిగి అడుగుతాను అనమాట, ఏంటి రెమ్యునేషన్ పరంగా అంటే ఇవేళ్ళ పరంగా. బయట ఫ్రెండ్స్ని అయితే మొహమాటం లేకుండా అడిగేస్తాను, తెలిసిన వాళ్ళని అంటే ప్లీజ్ అని అడుగుతాం. కానీ ఇక్కడ కొంచెం తర్వాత తర్వాత కొంచెం పెద్ద మనిషి, తర్వాత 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 ఇంకా వీటికి నన్నే పిలుస్తారు అనే ఒక ఆశ ఇవన్నీ ఉంటాయి కదండి. సో ఇంకా వన్ ల్యాక్ నేను ఆపేశాను, అడగలే. ఇంకొక టూ డేస్లో ఎప్పుడో ఇంకా రిజల్ట్స్ ఎలక్షన్స్ ఏదో ఉన్న టైంలో నాకు గుర్తు, జస్ట్ టెక్స్ట్ చేశాను అంతే.
ఓకే.
గుడ్ అండి, ఇది ఆల్మోస్ట్ డన్, చాలా బాగా అయింది అండ్ నాకు ఇంకో వన్ ల్యాక్ బ్యాలెన్స్ ఉంది, జస్ట్ రిమెంబరింగ్ రిమైండర్ అండి అని చెప్పాము. Yeah will take care of it అన్నాడు. మర్చిపోయా. కరెక్ట్గా వన్ మంత్ తర్వాత నాకు ఒక కాల్ వచ్చిందండి. ఒక కాల్ వచ్చింది. ఆయన అప్పుడు యూఎస్ వెళ్ళిపోయారు, వాళ్ళ ఆఫీస్ నుంచి క్యాడ్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది.
అవును.
చందు గారు అంటే అంటే ప్లీజ్ మీది ఏదో బ్యాలెన్స్ ఉందండి రమ్మనండి. ఆహా, నాకు నిజంగా వెళ్ళాను. ఆ తర్వాత బ్యాలెన్స్ వన్ ల్యాక్ అలా ఇచ్చారన్నమాట. నేను ఆయనకి ఆ తర్వాత అంటే నేను అది ఇంకా నమ్మలా.
అదే
వెళ్ళి మా ఫాదర్ మదర్ ఇక్కడ ఉన్నారన్నమాట. అప్పుడు వెళ్ళి చెప్పాను, నాన్న ఇలా బ్యాలెన్స్ ఇచ్చేసారు, నేను అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అది ఇది అంటే అంతే. ఇంకా మనీతో కాకుండా ఆయనతో మెయింటైన్ రిలేషన్ రా అంటే ఎప్పటికప్పుడు చక్కటి సజెషన్స్ ఇస్తారండి.
అదే
అంటే ఇది ఎంబీఏ అండ్ సూపర్ యూనివర్సిటీలో అంతా అప్పట్లోనే పూణే యూనివర్సిటీలో ఎంపీఎం అవన్నీ చాలా చేశారండి.
అదే
సో బాగా తెలుసు అన్నమాట ఆయనకి. చెప్పారు. సో అప్పటి నుంచి ఇంకా మెయింటైన్ అవుతుంది. మా ఇంట్లో ఏంటంటే ఆయన ఇచ్చిన డబ్బులు ఉన్నాయి కదండి, అది ఆల్మోస్ట్ అంటే అప్పట్లో ఎంత అండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటే చాలా హ్యాపీగా నడిచేది అనమాట మాకు ఆ టూ థౌజండ్ నైన్ టెన్ ఇనీషియల్గా ఆ టైంలో.
అదే.
సో ఆయన ఇచ్చిన మనీ ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు భరోసాగా డన్ అమ్మయ్యా అనుకుంటూ బ్రెయిన్ ఫ్రీగా చేసి మాటలు రాసుకోవడానికి వేరే పనులు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
సో అదే అప్పుడు చాలా స్ట్రగుల్స్లో ఉన్న టైంలోనే బంద్.
అవ్వే స్ట్రగుల్స్ అనేవి మళ్ళీ స్ట్రగుల్స్ అనేవి అంటే ఏ స్టేజ్కి ఆ స్ట్రగుల్స్ ఉంటాయండి, అలా అని లేకపోవడం కాదు. అంటే రీసెంట్గా మళ్ళీ మొన్న మొన్న కూడా ఇప్పుడు ఆఫ్టర్ కార్తికేయ ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నాకు చాలా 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 అంటే అంటే అంటారు కదండి, అంటే డబ్బు వచ్చే కొద్దీ అవసరాలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, దాన్ని దేని దాందే దేని దాందే. ఇంతకుముందు వేలల్లో ఉంటే ఇప్పుడు లక్షల్లో ఉంటుందండి, ఆ తర్వాత ఇంకా బాగా డబ్బు ఉన్న వాళ్ళు కోట్లలో ఉంటుందండి. సో ఆబ్వియస్గా ఆ స్ట్రగుల్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి, కానీ ఆ టైంలో వాసు గారు చేయడం, హెల్ప్ చేయడం అనేది one of the biggest help in my life అండి.
ఓకే.